యువజన సంఘం అరికట్టాలి డ్రగ్స్ గంజాయిని, అరికట్టాలి చేస్తున్న డ్రగ్స్ గంజాయిని, అరికట్టాలి యువకుల జీవితాలు నాశనం చేస్తున్న డ్రగ్స్ గంజాయిని, అరికట్టాలి యువకుల జీవితాలు నాశనం డ్రగ్స్ గంజాయిని వెంటనే నిర్మూలించాలి. డ్రగ్స్ గంజాయిని వెంటనే. వర్ధిల్లాలి ప్రగతిశీల యువజన సంఘం, వర్ధిల్లాలి ప్రగతిశీల
వెంటనే అరికట్టాలి. ప్రభుత్వాలు గంజాయి సరఫరాను వెంటనే ఆపాలి, ఆపాలి, ఆపాలి.
వెంటనే
జిల్లాలో జరుగుతున్న గంజాయి దందాన్ని వెంటనే.
వర్ధిల్లాలి ప్రగతిశీల యువజన సంఘం, అరికట్టాలి డ్రగ్స్ గంజాయిని, అరికట్టాలి.
ఒక్క నిమిషం అన్న.
అరికట్టాలి గంజాయి డ్రగ్స్ వెంటనే. అరికట్టాలి డ్రగ్స్ గంజాయి వెంటనే.
రాకేష్, PYL Telangana రాష్ట్ర అధ్యక్షుడు. యువకుల జీవితాలను నాశనం చేస్తూ యువకుల కుటుంబాలను పక్కదారులు పట్టే విధంగా పూనుకుంటున్న డ్రగ్స్ను, గంజాయిని, మత్తు పదార్థాలను నిషేధించాలని చెప్పేసి PYL Telangana రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రాలలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఖమ్మం నగరంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా యువకులారా, ఈ యువత జీవితాలను నాశనం చేస్తున్న ఈ డ్రగ్స్ను, గంజాయిని నిర్మూలన కోసం ఈ ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో బాధ్యత వహించే పరిస్థితి లేదు. పీజీలు, పిహెచ్డీలు చదివిన నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రాక ఈజీ మనీకి అలవాటు పడి బెట్టింగ్స్లో బెట్టింగ్ పెట్టి వచ్చిన డబ్బులతోని డ్రగ్స్, గంజాయికి, మత్తు పదార్థాలకు యువత బానిస అవుతున్న పరిస్థితి ఉంది. తక్షణమే ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్పందించి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని, ఈ డ్రగ్స్ గంజాయిని కూడా నిర్మూలన చేయాలని చెప్పేసి ఈరోజు మేము ప్రగతిశీల యువజన సంఘంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి ముందు గ్రామాల్లో ఉన్న బెల్ట్ షాపులను బంద్ చేస్తామని చెప్పింది. ఇంతమట్టికి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర అవుతున్నా కానీ బెల్ట్ షాపులను రద్దు చేయకపోగా విపరీతంగా గ్రామ గ్రామానికి, గల్లి గల్లికి బెల్ట్ షాపులను ఓపెన్ చేస్తున్న పరిస్థితి ఉంది. గత ప్రభుత్వాల కంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే గ్రామాల్లో విపరీతంగా డ్రగ్స్, గంజాయి, మత్తు పదార్థాలు పెరుగుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ డ్రగ్స్ను, గంజాయిని, బెల్ట్ షాపులను నిర్మూలన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
నుంచి 35 సంవత్సరాలు, 40 సంవత్సరాల యువకులంతా ఈ గంజాయి బానిసయ్యి, బెట్టింగ్లు బానిసయ్యి అనేక మంది ప్రాణాలు మరి గాల్లో కలిసిపోయే పరిస్థితి. మరి ఇలా గ్రామ గ్రామాన కాంగ్రెస్ ప్రభుత్వం మరి బెల్ట్ షాపులు తీసుకొచ్చే పరిస్థితి కూడా ఏర్పడింది. ఇవన్నీ పిల్లల జీవితాలని చిన్న వయసులో ఆగం చేసి వాళ్ళ భార్యల తాళి తెంపే పరిస్థితి ఇలా మార్కెట్లో కనపడుతుంది. గంజాయిని తక్షణమే నిషేధించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువజన సంఘాలందరూ కలుపుకొని పెద్ద ఎత్తున ఈ జిల్లా జిల్లాలో గ్రామ గ్రామాన ఉద్యమాలు చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.